Pahalgam ఘటన తర్వాత భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ అనేక కొత్త పరిణామాలకు తెరతీసింది. ఈ రెండు వారాలలో ఎన్నో ఘటనలు జరిగాయి, ఎంతో హడావిడి జరిగింది. భారత ప్రధాని సహా మంత్రులు, అధికారులు నిద్రలేని రాత్రులు చూశారు. చూస్తుండగానే ఆపరేషన్ సింధూర్ హోరెత్తిపోయింది. ధృవీకరించినవి, ధృవీకరించబడినవి బోలెడు వార్తలు ప్రచారంలోకి వచ్చేశాయి. కొన్ని విషయాలు నిజాలో అబద్ధాలో కూడా అర్థం కాకుండా ఉన్నాయి. రక్షణ శాఖ, ఆర్మీ మీడియా బ్రీఫింగ్లు కూడా ముక్తసరిగా పరిమితంగా ఉంటున్నాయి. ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధరంగంలోకి ప్రవేశించి కరాచీ పోర్ట్ మీద దాడి చేసింది. పాకిస్తాన్ ఆర్థిక వెన్నెముకగా చెప్పుకునే పోర్టు ధ్వంసమైంది. భారత్ సరిహద్దు వెంబడి దాదాపు పదహారు నగరాలను, కీలక సైనిక క్యాంపుల్ని టార్గెట్ చేస్తూ పాకిస్తాన్ డ్రోన్లు, మిసైళ్లను ప్రయోగించింది. కానీ రష్యా మనకు సమకూర్చిన ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ వాటన్నింటినీ మధ్యలోనే పేల్చేసింది అని విపరీతంగా ప్రచారం జరిగింది. కానీ సుదర్శన్ చక్ర అని పిలుచుకుంటున్న S four hundred air defence system వాటి జోలికి కూడా పోలేదు. నిజానికి ఆ డ్రోన్లను కూల్చే సత్తా దీనికి ఉంది. కానీ దానిని ఆ రాత్రి మన దేశంపైకి వచ్చి పడ్డ నాలుగు వందల డ్రోన్లను, చిన్నపాటి క్షిపణులను కూల్చడానికి వాడలేదు. అదే కన్ఫ్యూజన్ ఇంకా నడుస్తోంది. ఏ ఒక్కదాన్ని వదలకుండా కూల్చేసిందని మొత్తం క్రెడిట్ అంతా రష్యా తయారు చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్కే పోయింది. ఈ సిస్టమ్ గురించి రాయని పత్రిక లేదు, ప్రసారం చేయని మీడియా లేదు. రష్యా నుండి మనం కొనుగోలు చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్ నిజానికి చాలా కాస్ట్లీ. దాని పనితనం కూడా చాలా యాక్యురేట్ గా ఉంటుంది. అండ్ నిజానికి దీనిని ప్రమాదకరమైన ఖండాంతర క్షిపణులను కూల్చేయడం కోసం మాత్రమే డిజైన్ చేశారు. అంతేగాని పాకిస్తాన్ కోరికపై తుర్కీ వాడు సప్లై చేసిన రెండు వందల డాలర్ల విలువైన డ్రోన్లను కూల్చడానికి కాదు. ఇది శత్రువు ప్రయోగించే క్షిపణిని లేదా విమానాలను ఆరు వందల కిలోమీటర్ల దూరం నుంచే గుర్తిస్తుంది. వాటిని నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోపే ధ్వంసం చేయగలదు. ఇందుకోసం ఇందులోనూ క్షిపణి ప్రయోగించాల్సి ఉంటుంది. అయితే పాకిస్తాన్ ప్రయోగించి వందల కొద్ది డ్రోన్లను కూల్చడానికి ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థను ఉపయోగించలేదు. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒక అత్యాధునిక వాయు రక్షణ వ్యవస్థ. ఇది శత్రువుల నుండి వచ్చే క్షిపణులను, విమానాలను మరియు డ్రోన్లను కూల్చేయగలదు. ఇందుకోసం ప్రత్యేకంగా రూపొందించిన క్షిపణిని ప్రయోగించాల్సి ఉంటుంది. దాని ధర మన కరెన్సీలో రెండు పాయింట్ మూడు నుంచి ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల రూపాయల వరకు ఉంటుంది. అంటే ఒక్కొక్క క్షిపణికి కోట్లు ఖర్చు చేసి ఆఫ్టర్ ఆల్ పాకిస్తాన్ ప్రయోగించే పదహారు వేల రూపాయల విలువ చేసే టర్కీ డ్రోన్లను కూల్చడాన్ని మోదీ ఎలా ఒప్పుకుంటారు? ఆయన ఒప్పుకోలేదు. ఆర్మీ సైతం ఒప్పుకోలేదు. ఎందుకంటే గతంలో ఇజ్రాయెల్ పై ఇలాగే హమాస్ ఉగ్రవాదులు వరుసగా వందల వేలుగా డ్రోన్లు ప్రయోగించారు. వాటిని తమ దేశం మీద పడకుండా తాము సొంతంగా తయారు చేసుకున్న Iron Dome air defence system ఉపయోగించారు.
దాంతో ఆ ఒక్క రాత్రి వారికైన ఖర్చు తడిసి మోపెడైంది. సరిగ్గా ఇప్పుడు పాకిస్తాన్ కూడా అదే ఆశతో మన మీద హమాస్ ట్రిక్ ని ఉపయోగించింది. ఒక్కసారిగా వరుసగా డ్రోన్లను, చిన్న చిన్న క్షిపణులను ప్రయోగించింది. కానీ మనం వీటిని అడ్డుకునేందుకు ఎస్ ఫోర్ హండ్రెడ్ ని యూజ్ చేయలేదు. భారతదేశం సొంతంగా రూపొందించిన ఇతర ఆయుధాలను ఉపయోగించింది. డిఆర్డిఓ రూపొందించిన టాక్టిక్ వెపన్స్ అయిన బ్యారక్ ఎయిట్, ఆకాష్లను భుజాన పెట్టుకుని ప్రయోగించే రాకెట్లతో డ్రోన్లను అడ్డుకుంది. ఇందుకు ఒక్కో డ్రోన్ ని కూల్చడానికి మనకైన ఖర్చు కేవలం రెండు వందల రూపాయలేనంటే నమ్మగలరా? లేదు కదా. కానీ నమ్మక తప్పదు, ఎందుకంటే ఇదే నిజం. డ్రోన్ ఇంటర్సెప్టింగ్ విషయంలో మన డిఆర్డిఓ అనేక వినూత్న ఆయుధాలను కనిపెట్టి అభివృద్ధి పరిచింది. వాటినే ఆ రాత్రి ఉపయోగించారు. పక్కా ఫలితాన్ని పొందారు. కానీ క్రెడిట్ అంతా రష్యా తయారు చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్ కి దక్కింది. దీంతో ప్రపంచ వ్యాప్తంగా పలు దేశాలను రష్యాను సంప్రదిస్తున్నాయి. ఒక రకంగా భారత్ పాక్ యుద్ధం కొన్ని రకాలైన ఆయుధాలకు క్లినికల్ ట్రయల్స్ లాగా జరిగింది. అలా అని మనం రష్యా వద్ద నుంచి కొన్న సుదర్శన్ చక్ర సిస్టమ్ ని తక్కువ చేసి చూపించాలన్న ఉద్దేశం ఎంత మాత్రం లేదు. అది అరివీర భయంకరమైందేనని ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. పెద్ద పెద్ద క్షిపణులను అలా తేలికగా ఏరిపారేయగలిగింది. పాకిస్తాన్ ప్రయోగించిన వందల కొద్దీ టర్కీ డ్రోన్లు వదలకుండా కూల్చేసింది Indian defence system. Jammu Kashmir, Rajasthan, Punjab, Srinagar నుంచి జైసల్మేర్, పఠాన్కోట్ లక్ష్యంగా పాకిస్తాన్ దాడులకు తెగబడింది. నాలుగు ఎయిర్పోర్ట్లను లక్ష్యంగా పెట్టుకుని వాటిని ప్రయోగించింది. ఆపరేషన్ సింధూర్ అప్డేట్స్ ని అందించే విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ, కర్నల్ సోఫియా ఖురేషి వింగ్ల వివరణ మేరకు వాటి వల్ల జరిగింది చాలా స్వల్ప నష్టం మాత్రమే. బార్డర్ ఏరియాలో నివసించే జనం మీదకు దూసుకువచ్చాయి. వాటిని ఆకాశంలోనే ఇంటర్సెప్ట్ చేసి కూల్చేయగా ఆ శకలాలు కింద పడి జనం ప్రమాదానికి గురయ్యారు. కొన్ని ఇళ్లు కూడా ధ్వంసమయ్యాయి. అయినా ఇండియా సంయమనంతో వ్యవహరించింది. లడాఖ్లోని సియాచిన్ గ్లేసియర్ బేస్ క్యాంప్తో పాటు గుజరాత్లోని కచ్ ప్రాంతంలోనూ పాకిస్తాన్ డ్రోన్లు దాడి చేశాయి. సుమారు యాభై డ్రోన్లను ఎయిర్ డిఫెన్స్ గన్స్ కూల్చేశాయి. మరో ఇరవై డ్రోన్లను జామింగ్ రేడియో ఫ్రీక్వెన్సీతో న్యూట్రలైజ్ చేశాయి. చాలా వరకు డ్రోన్లు ఎటువంటి పేలోడ్స్ లేకుండానే వచ్చాయి. అలా రావడం ద్వారా భారత్ ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులను ప్రయోగిస్తామని అనుకున్నారు పాక్ అధికారులు. కానీ అక్కడే వారు దెబ్బతిన్నారు. నిజానికి అవి భారత్ రక్షణ వ్యవస్థను పరీక్షించేందుకే ప్రయోగించి ఉండొచ్చని అంటున్నారు నిపుణులు. అన్ని డ్రోన్లకు కెమెరాస్ ని అమర్చారు. వాటి ఫుటేజ్ మొత్తం పాకిస్తాన్లోని గ్రౌండ్ స్టేషన్లు చూసేలా ఏర్పాట్లు చేసుకున్నట్టు ఇన్ఫర్మేషన్. అయితే తాము చేస్తున్న పోరాటం ఉగ్రవాదులపైనే కానీ పాకిస్తాన్తో కాదని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ తెలిపారు. ఉగ్రవాదులు కొన్నేళ్లుగా తమ వ్యూహాలను మార్చుకుంటున్నారని అన్నారు.
ఆపరేషన్ సింధూర్ కోసం ఏ ఏ ఆయుధాలు ఉపయోగించామో ప్రస్తుతం వెల్లడించలేమని అన్నారు. ఏ రకంగా చూసినా ఇదొక వినూత్నమైన యుద్ధమని అన్నారు. భవిష్యత్ యుద్ధాలు కూడా గతంలో లాగా ఉండవన్నారు. సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరిగిపోయిన నేపథ్యంలో అంతా క్రియేటివ్ టాక్సెస్ తో కూడుకున్న పరికరాలతోనే మానవరహితంగానే యుద్ధం జరుగుతుందని చెప్పారు. ఏది ఏమైనా మనకు ఎల్లవేళలా మిత్రుడిగా ఉంటున్న రష్యా నుంచి రీసెంట్ గా S five hundred air defence system ని కొనుగోలు చేయాలని ఇండియా ఆలోచిస్తోంది. ఈ విషయంలో రష్యా కూడా మనకు ఎప్పుడో ఆఫర్ ఇచ్చింది. ఇప్పటికే మనం అరివీర భయంకర ఎస్ ఫోర్ హండ్రెడ్ గురించి విన్నాం, వీడియోస్ లో చూసాం, దాని ఖచ్చితత్వం గురించి విస్మయపడిపోయాం. కానీ ఈ కొత్త ఎస్ ఫైవ్ హండ్రెడ్ మరింత మెరుగైందని చెప్తున్నారు. అత్యాధునిక టెక్నాలజీస్ తో ఏఐ సాంకేతికతను కలుసుకుని తయారు చేయబడింది. శత్రు దేశం నుండి వచ్చే విమానం, డ్రోన్, క్షిపణి లేదా చిన్న పురుగునైనా కూడా సరే ఇది కనిపెడుతుంది. పూర్తి స్థాయి ఆటోమేటెడ్. ఒకసారి సిస్టమ్ ఆన్ చేస్తే చాలు, మన సరిహద్దుల నుంచి ఏమొచ్చినా దానిని గుర్తిస్తుంది, అలర్ట్ చేస్తుంది. క్షిపణిని లోడ్ చేయగానే మిగతా పనులన్నీ తానే చేసుకుంటుంది. వెంటాడి వేటాడి లక్ష్యాన్ని కూల్చేస్తుంది, కాల్చేస్తుంది. అంతటి మహత్తర లక్షణాలన్నీ S five hundred air defence system కి ఉంటాయి. ఇక దాని ఖరీదు కూడా భారీగానే ఉంటుంది, వేల కోట్లలోనే ఉంటుంది. మన మరో మిత్రదేశం ఇజ్రాయెల్ వద్దనున్న ఐరన్ డోమ్ హమాస్ ఇజ్రాయెలీ ఘర్షణల్లో పూర్తి స్థాయిలో పనిచేయలేదు. హమాస్ ఉగ్రవాదులు ప్రయోగించిన మొత్తం డ్రోన్లు, మిసైళ్లను అడ్డుకోలేకపోయింది. అందుకే దాని సక్సెస్ రేట్ దాదాపు ఎయిటీ పర్సెంట్ మాత్రమే. అమెరికా డిఫెన్స్ సిస్టమ్ సామర్థ్యం కూడా దాదాపు అంతే. కానీ Russia made S four hundred మాత్రం నిన్న మొన్నటి ఇండియా పాకిస్తాన్ ఘర్షణల్లో తన సామర్థ్యాన్ని ప్రదర్శించింది. కొన్ని డ్రోన్లు తప్పించుకున్నట్టు చెప్తున్నారు, కానీ ప్రపంచంలో ఇప్పుడున్న ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్లో ఇది నెంబర్ వన్ అని చెప్తున్నారు రక్షణ రంగ నిపుణులు. రష్యా ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ ను మించి మరింత ఆధునిక టెక్నాలజీని జత చేసి ఎస్ ఫైవ్ హండ్రెడ్ డెవలప్ చేసింది. దానిపై పరీక్షలు కూడా పూర్తయ్యాయి. భారత్ దాన్ని కొనుగోలు చేయాల్సిన అవసరం కూడా ఉంది. అయితే ఇప్పటికే ఆర్డర్ చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్లలో ఇంకా సప్లై చేయాల్సినవి ఉన్నాయి. అవి కూడా వచ్చాక కొంటారా, లేక ఇంకా సప్లై జరగని ఎస్ ఫోర్ హండ్రెడ్ స్థానంలో ఎస్ ఫైవ్ హండ్రెడ్ ని రీప్లేస్ చేస్తారా అన్నది మిలిటరీ రహస్యంగానే ఉంచుతుంది. అదొక్కటే కాదు, రష్యా ఎస్ ఫైవ్ ఫిఫ్టీ కూడా డెవలప్ చేసిందని సమాచారం. అదే గనుక ఇండియా కొనుగోలు చేస్తే దానికి మన ఆకాష్, బ్రహ్మోస్ లాంటి ప్రమాదకర మిసైల్ తోడైతే మనకింకా తిరుగనేదే ఉండదు.